Welcome to Siti Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట పట్టణంలోని కరీంనగర్ చౌరస్తాలో బుధవారం లారీ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ branch కార్యాలయాన్ని లక్షెట్టిపేట మార్కెట్ కమిటీ చైర్మన్ దాసరి ప్రేమ్చంద్ ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా లక్షెట్టిపేట పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు ఎండి ఆరిఫ్ అలీ, జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షులు చింత అశోక్ కుమార్, మంచిర్యాల జిల్లా రవాణా సంస్థ డైరెక్టర్ అంకతి శ్రీనివాస్ హాజరయ్యారు. అనంతరం వారు మాట్లాడుతూ లక్షెట్టిపేట, దండేపల్లి, జన్నారం ప్రాంతాలలోని లారీలకు ఈ కార్యాలయం ఎంతో ఉపయోగపడుతుందని అన్నారు. గతంలో మంచిర్యాల జిల్లాలో బొగ్గు రవాణా కోసం లారీలు ఎంతగానో ఉపయోగపడేటివని, ఇప్పుడు మంచిర్యాల జిల్లాలో బొగ్గు రవాణా తగ్గిపోవడంతో లారీల యజమానులు అనేక ఇబ్బందులకు గురవుతున్నారని అన్నారు. వరి ధాన్యం, పత్తి లోడింగ్ పక్క జిల్లాలకు వెళ్లడానికి ఈ ప్రాంత లారీలు ఎంతగానో ఉపయోగపడతాయని వారు పేర్కొన్నారు. ఈ ప్రాంతంలో లారీ ట్రాన్స్పోర్ట్ అసోసియేషన్ సబ్ కార్యాలయాన్ని ఏర్పాటు చేయడం వల్ల లారీ యజమానులకు, రైతులకు, అలాగే ట్రేడర్స్కు ఎంతో ఉపయోగపడుతుందని లారీ ట్రాన్స్పోర్ట్ అసోసియేషన్ సభ్యులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో lorry owners association adults committee chairman Mohammed Khalid, members Karim Baba, Sharif, Azam, Yusuf, Srinivasa Reddy, Aleem, Mujeeb, Lachanna, Salman తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత, కార్మికుల ఐక్యత.
ఈరోజు మంచిర్యాల లారీ ఓనర్ వెల్ఫేర్ అసోసియేషన్ సంబంధించి లక్షెట్టిపేటలో బ్రాంచ్ ఆఫీస్ ఓపెనింగ్ చేయడం జరిగింది. ఎందుకంటే మన మంచిర్యాల అసోసియేషన్లో దాదాపు సుమారు 600 లారీలు ఉన్నాయి. గతంలో బొగ్గు రవాణా మాకు బాగా ఉండేది. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో బొగ్గు రవాణా బాగా తగ్గిపోయింది. లారీలకు ఉపాధి లేకుండా పోతుంది. కాబట్టి ఏదైతే లక్షెట్టిపేట, దండేపల్లి, జన్నారం మండలాల్లో వరి ధాన్యం లోడ్లు మరియు పత్తి గింజలు, పత్తికి సంబంధించిన లోడ్లు వెళ్తున్నాయి. మేము ఇంట్రెస్ట్ చూపెట్టక పక్క జిల్లాల నుంచి ఇప్పటిదాకా లారీలు వచ్చి లోడ్లు నింపుకొని పోవడం జరిగింది. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ లోడైనా మన ప్రాంతం నుంచి వెళ్తుందో ఆ లోడు స్థానిక లారీలనే కలిగించాలనే ఉద్దేశంతో ఇక్కడ కరీంనగర్ చౌరస్తాలో లారీ ట్రాన్స్పోర్ట్ అసోసియేషన్ పెట్టడం జరిగింది. కావున ఇక్కడ ఉన్న స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు కూడా మాకు సహకరిస్తే మేము కూడా మా లారీ ఓనర్లకు ఉపాధి కలిగించిన వాళ్ళం అవుతాం. కావున మీరందరూ సహకరించి మాకు కూడా సపోర్ట్గా నిలబడితే మీకు కూడా ఏదైనా మా అసోసియేషన్ తరఫు నుంచి ఏ సహకారమైనా కానీ మేము మీకు సహకరించడానికి ముందు ఉంటాం. ఈ కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన అందరికీ, ప్రజాప్రతినిధులకు అందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
ఈరోజు మా లక్షెట్టిపేట్ ప్రాంతంలో లారీ అసోసియేషన్ జిల్లా సబ్ ఆఫీస్ ఇనాగ్రేషన్కు మాకు ఆహ్వానించిన మా జిల్లా కన్వీనర్ ఖాలిద్ గారికి, అలాగే అడాక్ కమిటీ డైరెక్టర్లు, లారీ అసోసియేషన్ ఓనర్లు, డ్రైవర్లు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి ఈరోజు మా లక్షపేట ప్రాంతంలో లారీ అసోసియేషన్ సబ్ ఆఫీస్ కావడం అంటే చాలా ఆనందకర విషయం ఇది. ఎందుకంటే మన జిల్లాలో ఏదైతే బొగ్గు ఉత్పత్తి ఎక్కువగా వెళ్ళినప్పుడు మన లారీలు బాగా నడిచినాయి. మంచిర్యాల జిల్లాలో సుమారు 600 లారీలు ఉన్నాయి. మరి దీనికి ఇప్పుడు లారీల ఏదైతే బొగ్గు ఉత్పత్తి ఉన్నదో తక్కువ కావడం జరిగింది. మరి ఇక్కడ మరి లారీ యాజమాన్యానికి చాలా వరకు నష్టం జరిగే సమయంలో మరి ఈరోజు మరి ఇక్కడ లక్షపేట కానీ, దండపల్లి కానీ, జన్నారం దాకా ఏదైతే వరి ధాన్యం లోడ్లు వెళ్తాయో, పత్తి లోడ్లు వెళ్తాయో, మరి మా లక్షపేట, దండేపల్లి రైతులకు కానివ్వండి, మరి ట్రేడర్స్ కానివ్వండి, వాళ్ళకు ఒకటే విజ్ఞప్తి, మరి మా లారీ సోదరులకు అండగా ఉండి, మరి ఓనర్ డ్రైవర్లకు అండగా ఉండి వారి లారీలకు కిరాయిలు ఇచ్చుకుంటూ మరి వారికి మన బాధ్యత వహించే అవసరం ఉన్నది. మరి పక్క జిల్లా నుంచి లారీలు రావడం, మరి ఇక్కడ నుండి కిరాయిలు తన్నుకపోవడం ఇది జరుగుతుంది. మరి పక్కా జిల్లా నుంచి లారీలు రాకుండా మరి ఏదైతే అధికారులు ఉన్నారో వారికి కూడా మా వంతు మేము సహకారం చేస్తాం. ఎందుకంటే మా సొమ్ము, మా లారీ మా ఏదైతే రైతులు ఉన్నారో వాళ్ళ కిరాయి మా లారీల ఓనర్లకే చెందాలి తప్ప పక్కా జిల్లా వారికి చెందకూడదు. మా లారీల సోదరులకు మాకు ఎప్పుడు మాతోని అవసరం పడినా అర్ధరాత్రి కూడా ఫోన్ చేయొచ్చు. మా వంతు సహాయ సహకారాలు మా ప్రేమ్ సాగర్రావు గారికి కానివ్వండి, మా సురేఖమ్మ గారు కానివ్వండి, మా కాంగ్రెస్ పార్టీ నుండి మా సహకారం మీకు ఎల్లప్పుడూ ఉంటుంది. మరి మీరు కూడా మా ప్రేమ్ సాగర్రావు గారి ఏదైతే వారికి బలపరుచుకుంటూ మరి మాకు అవసరం ఉన్నప్పుడు కూడా మరి మా ప్రేమ్సాగర్ రావు గారికి మీరు అండదండగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం.
ట్రాన్స్పోర్ట్ సబ్ ఆఫీస్ మంచిర్యాల జిల్లాకు సంబంధించినటువంటి ట్రాన్స్పోర్ట్ సబ్ ఆఫీసు మా లక్షెట్టిపేటలో పెట్టడం చాలా సంతోషకరం. ఎందుకంటే ఇక్కడ ప్రతి లారీ ఓనర్కు న్యాయం జరుగుతుంది. మరి వేరే జిల్లాల నుంచి వచ్చి లారీ కిరాయిలు తన్నుకొని పోయే సమస్య ఉండదు. ఇక్కడ ఎప్పుడైతే కిరాయిలు లేనటువంటి లారీకి లేనటువంటిది అయితేనే అప్పుడు వేరే జిల్లా నుంచి వచ్చిన లారీకి ఇక్కడ ఇచ్చడం జరుగుతుంది. మరి యొక్క ఈ కార్యక్రమం చేపట్టిన మా ఖలీద్ గారికి మేము ఎంతో కృతజ్ఞత చెప్తున్నాము. మరి మీ యొక్క ట్రాన్స్పోర్ట్ సంబంధించినటువంటి మరి లారీ డ్రైవర్స్ ఓనర్స్ అసోసియేషన్ ఇవందరికీ కూడా మేము కృతజ్ఞతలు చెప్తున్నాము. జై.
అన్న రైట్.
ఈరోజు స్థానిక కరీంనగర్ చౌరస్తాలో లారీ అసోసియేషన్ వాళ్ళు అందరూ కలిసి మన కరీంనగర్ చౌరస్తాలో లారీ ట్రాన్స్పోర్టు సబ్ కార్యాలయాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ ఏర్పాటు చేసుకోవడానికి మమ్మల్ని ముఖ్య అతిథులుగా పిలిచినటువంటి లారీ అసోసియేషన్ సభ్యులకు, అదేవిధంగా కన్వీనర్ అయినటువంటి మా ఖాళీదన్నకు, లారీ డ్రైవర్లకు ప్రతి ఒక్కరికి పేరు పేరున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా లారీ ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ అనేది చాలా ప్రతిష్టాత్మకంగా ఉంటే, దృఢంగా ఉంటే ఈరోజు రవాణా అనేది సక్రమంగా జరుగుతుంది. ఈరోజు చూసుకున్నట్లయితే మన లక్షెట్టిపేట పరిసర ప్రాంతంలో ఇంతవరకు నాకు తెలిసినంత వరకు అయితే సబ్బు ఆఫీసు ఏర్పాటు కాలేదు. లారీ ట్రాన్స్పోర్ట్ది ఇలా ఏర్పాటు కావడం చాలా సంతోషకరమైన విషయం. ఇంకొక విషయం ఏంటంటే, నేను నూతనంగా తెలంగాణ రాష్ట్ర ప్రాంతీయ ట్రాన్స్పోర్టు అథారిటీ మంచిర్యాల జిల్లా మెంబర్గా ఎన్నికైనందుకు లారీ ట్రాన్స్పోర్టు ఆఫీసు ఓపెనింగ్కు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉన్నది. మీకు నా వంతుగా మీకు ఎలాంటి సహాయ సహకారం కావాలన్నా స్థానిక డిటిఓ గారితో, మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లతో మీకు సంబంధించిన కొన్ని కొన్ని విషయాల్లో మేము సూచనలు కానీ సలహాలు కానీ మీకైనా ఏమన్నా సహాయ సహకారాలు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఇంకొకటి, మొన్న రీసెంట్గా రోడ్డు భద్రత మహోత్సవాలు జరిగినాయి. కొన్ని కారణాల వల్ల ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ మూలంగా కొన్ని సమావేశాలు ఏర్పాటు చేయగలేకపోయాము. ముఖ్యంగా లారీ డ్రైవర్లకు వయసు ఎక్కువైన వాళ్ళకు కంటి ఆపరేషన్ చేయించడానికి రవాణా సంస్థ అనేది ముంగడికి వచ్చింది. రాబోయే రోజులలో ప్రతి లారీ డ్రైవర్కు కళ్ళు కనబడడానికి ఆపరేషన్ చేయిస్తామని మేము చెప్పగలుగుతున్నాము. ఇక్కడికి ఆహ్వానించినందుకు ప్రతి ఒక్కరికి.